అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఇది sunday vlog అండి. యాక్చువల్లీ లాస్ట్ vlog అప్పుడే చెప్పాను ఎంతవరకు కంటిన్యూ చేస్తానో తెలియదని. సంకష్టహర చతుర్థి ఫుల్ డే ఎలా ఉంటుందనే చూపిస్తాను అని అనుకున్నాను. సో మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ వరకు ఏం చేశాను అనేది కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను, కానీ సాయంత్రం ఇంటికి వచ్చి ఇంకా పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నాను అనంగా నాకు తెలుసు అప్పటికే నాకు డేట్ టైం అని చెప్పేసి. సో కాస్త నీరసంగా ఉన్నా సరే ఇంకా 2 days time ఉంది అని అనుకున్నాను. బట్ ఓకే, ఆటంకం అయితే వచ్చేసిందనమాట. సో అందుకే ఇంకా వీడియోస్ అయితే పెట్టలేదు. ఒక 2 days ఫుల్గా రెస్ట్ తీసుకున్నాను. ఇంకా పీరియడ్స్ టైంలో ఎలాంటి కేర్ తీసుకుంటాము, లేకపోతే ఎలా దూరంగా ఉంటాను, నా వరకు పర్సనల్ థింగ్స్ అన్నీ చాలా సందర్భాల్లో మీతో షేర్ చేసుకున్నాను కదా. అండ్ 2 days కూడాను మొబైల్ అంతా క్లీన్ చేసుకోవడం, అక్కర్లేని వీడియోలు తీయడము, సో నెక్స్ట్ మిగతా ఇంకొక ఛానల్లోకి సంబంధించి ఉండేటివన్నీ అందులోకి కూడా పంపించేస్తూ ఉండడం, ఇట్లా చేసుకున్నాను అనమాట. అండ్ సరే ఈ టైంలో ఏం వీడియోలు తీస్తాంలే అని చెప్పి 2 days rest తీసుకున్న తర్వాత 4th day నాడు cleaning and 5th day cleaning, ఇవి ఒక 2 వ్లాగ్స్ లాగా మీకు పెడతానండి. సో ఇది పెట్టిన తర్వాత నెక్స్ట్ అక్షయ తృతీయ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి వాటికి రిలేటెడ్గా నాకు సంబంధించి విషయాలు మీతో షేర్ చేసుకుంటా. ఇది ఎక్స్క్లూజివ్గా sunday vlog అనమాట. 4th day Sunday రెండు కూడా కలిసి వచ్చాయి. ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుంచి పని ఉంటుంది కదా, బట్టలు అవి క్లీన్ చేసుకోవడం, ఒక 2 hours ఉండగానే సమ్మరే కాబట్టి బాగా ఆరిపోతూ ఉన్నాయి. నాకు వీక్ ఆఫ్ కూడా సండే, అవన్నీ తెచ్చి ఆరబెట్టుకోవడం, మళ్ళీ మడతలు వేసుకోవడం, ఇలా ఆ రోజు చింత చిగురు పప్పు చేశాను. అండ్ పర్సనల్ వ్లాగ్స్ ఏవైతే చూపిస్తున్నానో అండి, మీకు నచ్చితేనే చూడొచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇందులో కూడా నేను ఏం చేస్తున్నానో ఎగ్జాక్ట్గా మాట్లాడనండి. నా మనసులో ఏవేవో మాట్లాడాలి మీతో అని ఉంటుంది కదా నా ఫ్యామిలీ మెంబర్స్గా, వాటిని అంటే ఏదో ముచ్చట్లు చెప్పుకుంటూ వంటలు చేసుకోవడం, ముచ్చట్లు చెప్పుకుంటూ పని చేసుకుంటే అలసట తెలియదు అంటారు కదా, అలా నేను పని చేసుకుంటూ మీతో కొన్ని ముచ్చట్లు ఏవో చెప్తూ ఉంటాను. వినాలి అని అనుకునేవారు వినొచ్చు. అండ్ ఇందులోనే పొదుపు మంత్రాలు అని నేను ఈ అందించే పర్సనల్ వ్లాగ్స్లో కూడా పర్సనల్లీ నేను ఎలా మెయింటైన్ చేస్తాను, నా లైఫ్ స్టైల్ గురించి తెలుసుకోవాలి అని అనుకునే వారికి, అంటే మనం యూట్యూబర్స్ని చూసినా, ఇన్ఫ్లుయెన్సర్స్ని చూసినా, లేకపోతే ఇలా చూసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించి కొన్ని పర్సనల్స్ తెలిస్తే బాగుంటుంది, లేకపోతే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి మాత్రమే ఇది ఒక ఎంటర్టైనింగ్ లాగా ఉపయోగపడుతుంది తప్ప ఇన్ఫర్మేటివ్ అని నేను చెప్పనండి. డైలీ వ్లాగ్స్ ఎందుకు మెయింటైన్ చేస్తున్నానంటే ముందు ముందు వీటితో చాలా యూజ్ ఉందన్నమాట. నేను అనుకున్నటువంటి వీడియోస్ పెట్టడానికి వాటికి ఒక 2 months వరకు అయితే డైలీ వ్లాగ్స్ పెట్టడానికే ట్రై చేస్తాను అని నేను అనుకుంటున్నాను. సో చూద్దాము, మధ్య మధ్యలో గ్యాప్ వచ్చిన ఈ పూజలు ఇవన్నీ కూడా కవర్ చేసుకుంటూ ఉండాలి కదా, మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా పెడతా. సరే, ఇక్కడ ఏంటంటే మార్నింగ్ రాగి దోశ వేశాను బ్రేక్ఫాస్ట్కి. అది ఆల్రెడీ మొన్న చూపించాను కదా అని చెప్పేసి ఇప్పుడు పెట్టలేదు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేయాలంటే రాగి దోశ చేసేసుకుంటానండి. మొన్న మా బాబు ట్యూషన్కి సంబంధించి ఒక vlog షేర్ చేశా కదా, అందులో పెట్టాను. ఎవరైనా చూడాలనుకుంటే చూడండి, నాకు తెలిసి మ్యాక్సిమం అందరికీ తెలుసు.
సో మధ్యాహ్నం ఏంటంటే చింత చిగురు పప్పు. ఇప్పుడు చింత చిగురు దొరుకుతుంది కదా సీజను, మీకు కూడా దొరికితే మాత్రం తప్పకుండా తెచ్చుకోండి. మంచి ప్రోటీన్స్ ఉంటాయండి, మంచి ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ ఉంటాయి. సి విటమిన్ బాగా దొరుకుతుంది. ఈ సీజన్లో మనకి మ్యాంగోస్ అయినా చింత చిగురైనా పులుపుకి రిలేటెడ్గా చాలా సీజనల్గా దొరికేవి కొన్ని ఉంటాయి. వాటిని తెచ్చుకుంటే అవి మనల్ని నెక్స్ట్ 6 మంత్స్ కాపాడుతుందన్నమాట. ఆ సీజన్ ఎఫెక్ట్ నుంచి మనల్ని రక్షిస్తుంది. అందుకే సీజనల్ ఫ్రూట్స్ అయినా, సీజనల్లీ వచ్చేటువంటి వెజిటేబుల్స్ అయినా, ఆకుకూరలైనా వదులుకోకూడదు అని చెప్తారు. నేను ఇలాంటి టైంలోనే పర్టికులర్గా అంటే ఈ వీక్లో మొత్తం బిజీగా ఉంటాను అని అనుకునేటప్పుడు రైతు బజార్కి వస్తానన్నమాట. చింత చిగురు ఏంటంటే బండి వేసుకొని వెళ్ళాను. సాటర్డే సండే నాకు ఆటోస్ దొరకవు అనమాట. మెట్రోలో వెళ్ళినప్పుడు మెట్రో దిగి మళ్ళీ ఆటో ఎక్కుతాను. ఆటోస్ పెద్దగా దొరకవు. ఆ ఎండలో ఏం విసిగిపోతా అని చెప్పేసి బండి వేసుకొని వెళుతూ ఉంటానన్నమాట. సో అప్పుడు నాకు రోడ్డు సైడ్ కొంతమంది పెడుతూ ఉంటారు, బట్ ఏం తక్కువ ఉండదండి. జస్ట్ చటాక్ అంటే 150 గ్రామ్స్ 100 రూపీస్కి అమ్ముతున్నారు ఇప్పుడు. లాస్ట్ ఇయర్ అయితే 80 రూపీస్ 50కి అమ్మేవారు, ఈ ఇయర్ 100కి అమ్ముతున్నారు. నేను ఒక 50 రూపాయలకు పెట్టమంటే ఓ గుప్పెడు పెడతారనమాట. ఇప్పుడు మీరు చూసిన చింత చిగురు 100 రూపాయలు. మేము సిటీస్లో దొరకని స్టేజ్లో దాని అవసరం తెలిసి ఇలా కొనుక్కుంటూ ఉంటాం. మీకు తక్కువకే దొరుకుతుంది, మీ ఇంటి ముందరే చింత చెట్లు ఉంటాయి అనుకుంటే చింత చిగురు వీక్లీ వన్స్ అన్నా వండుకోవడానికి ట్రై చేయండి, లేదా మీరు ఏ విధంగా వండుకున్నా చింత చిగురుని యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో రైతు బజార్కి కూడా వచ్చానమాట. జనరల్లీ మీకు తెలుసు, నేను చాలా వీడియోస్లో షేర్ చేసుకున్న వెజిటేబుల్స్ అనేది ఎప్పటికప్పుడే 2 days once నేను గుడికి వెళ్తూ ఉంటాను కాబట్టి దారిలో వచ్చేటప్పుడే ఫ్రెష్గా తెచ్చేసుకుంటూ ఉంటాను. రైతు బజార్కి ఎందుకు వచ్చానంటే సమ్మర్ సీజన్ కదా, సో దీనికి రిలేటెడ్గా కొన్ని వెరైటీ ఆఫ్ వెజిటేబుల్స్ నాటువి ఇప్పుడే దొరుకుతాయి. మనం అనుకుంటాం కానీ ఈ సమ్మర్లోనే మొక్కలు కానీ కూరగాయలు కానీ ఒక్క పువ్వులు తప్ప మిగతావన్నీ చాలా బాగా కాస్తాయండి. కొన్ని సీజనల్ వెజిటేబుల్స్ కూడా మనకి ఇక్కడే దొరుకుతాయి అన్నమాట. అందుకే రైతు బజార్కి వచ్చాను. సరే ఒక 3-4 వెరైటీస్ తెచ్చుకుందాం. అండ్ ఈ వీక్లో నేను ఆగి వెళ్ళి తెచ్చుకునేంత టైం కూడా లేదనమాట. షెడ్యూలింగ్ అనేది నాకు మంత్లో కొంచెం గ్యాప్ తీసుకునేది వంట పరంగా అయినా పీస్ఫుల్గా అయినా, ఓన్లీ మొబైల్లో డంపింగ్ అంటే మొత్తం క్లీన్ చేయడం అయినా, డేట్ వచ్చేటువంటి ఆ 3 days 2 days మాత్రమేనండి. మిగతా అంత టైము కూడా మీరు చూస్తారుగా నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో, అలాగే తెలియకుండా గడిచిపోతుందనమాట. ఖాళీగా ఉంటాను, పని ఎక్కువ చేస్తాను అని కాదు, రోజంతా చాలా ప్రొడక్టివ్గా తెలియకుండానే గడిచిపోతూ ఉంటుందన్నమాట. రోజులు అలా వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. అందులో భాగమే నా సంకల్పం కూడా దగ్గరికి వచ్చేస్తుంది. జస్ట్ ఒక 20 days మాత్రమే ఉందన్నమాట. మీకు రివీల్ చేయడానికైనా, నేను ఏర్పాట్లు చేసుకోవడానికైనా, ఈ మధ్యలో మీకు అందించే కొన్ని వీడియోస్ ప్రజెంట్ చేయడానికైనా, ఎవ్రీథింగ్ కూడా నాకు ఉండేది జస్ట్ 20 to 22 days అనమాట.
తొందరలోనే చెప్తాను. సరే, రైతు బజార్కి వచ్చి కొన్ని సీజనల్గా దొరుకుతాయి కదా, సొరకాయ లాంటివి, చిక్కుడు గింజలు లాంటివి, ఆకులు కొన్ని రకాలవి డిఫరెంట్గా దొరికేవి కొనుక్కుంటాను. రెగ్యులర్గా నేను బయట వెళ్ళేటప్పుడు దొరికేవేవి కొనుక్కోను. మామిడికాయలు కూడా ఒక 2-3 కొని తెచ్చిపెట్టుకుంటే వీక్లో వన్స్ ఆర్ ట్వైస్ మామిడి పండు రోజు ఎలా తింటామో మామిడి కాయను కూడా నేను అలాగే ప్రిఫర్ చేస్తాను అనమాట ఈ సీజన్లో. ఇంకా పళ్ళ సంగతి అంతే, వాటర్ మెలాన్ నాటుకాయలు దొరుకుతూ ఉంటాయి, మస్క్ మెలాన్ లాంటివి దొరుకుతూ ఉంటాయి, కొన్ని డిఫరెంట్ ఫ్రూట్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి. వాటిని కూడా ప్రిఫర్ చేస్తే మన ఆరోగ్యాన్ని మనం హ్యాపీగా, ఇలా ఎవరైతే టైమ్లెస్గా కంటిన్యూస్గా టైంతో కాలంతో పరుగులు పెడతారో, బిజీ షెడ్యూల్స్లో ఉంటారో వాళ్ళకి ఫుడ్ ద్వారానే అండి ప్రోటీన్స్, విటమిన్స్ అందేది. అండ్ మామిడి పళ్ళు కూడా రైతు బజార్కి మీరు వెళ్తే తప్పకుండా కొనుక్కోండి. వాళ్ళు చక్కనైనటువంటి పళ్ళు అమ్ముతూ ఉంటారు, ఎంత తీయగా ఉన్నాయో ఇవి తెచ్చుకున్న తర్వాత. అండ్ అక్కడ వాళ్ళు పాపం విసనకర్రలు వేసుకొని విసురుకుంటూ చెమటలు కారిపోతూ ముసలి వాళ్ళు కూర్చుంటూ ఉంటారు చూడండి, నాకెంత జాలిగా అనిపిస్తూ ఉంటుందో ఏమో అండి. వాళ్ళ ఇన్నర్ థింగ్స్, వాళ్ళ పర్సనల్ థింగ్స్ పక్కన పెడితే ఇప్పుడు బయట ఒక కిలో 80-100 రూపాయలకు కొనేది మనకు అక్కడ 40 రూపాయలు 30 రూపాయలకే ఆ రైతులు ఎక్కడి నుంచో బస్సుల్లో ఆటోల్లో మోసుకొచ్చి పొద్దున్నుంచి రాత్రి వరకు వాళ్ళ ఫ్యామిలీస్ని వదిలేసి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కూర్చుంటారు చూడండి. నేనైతే బేరాలు అస్సలు ఆడనండి. లక్కీగా చెప్పాలంటే నేను బేరం ఎక్కడ ఆడను, నాకు న్యాయంగానే ఇస్తారు. ఎవరైనా అన్యాయంగా ఇస్తున్నారు అని తెలిసినా నాకు తెలిసిపోతుంది, జస్ట్ వాళ్ళ వైపు చూస్తాను, కరెక్టేనా అన్నా అని ఒక్క మాట అంటాను అంతే, మళ్ళీ ఇచ్చేస్తారు. సో ఇంతకు మించి నేను ఒక్క రూపాయి కూడా ఎవరితో బేరసారాలు పెట్టుకోనండి. ఎందుకంటే మనం కావాలని వెళ్ళి ఎవరికి సేవలు చెయ్యలేమండి, అంతా బిజీ లైఫ్స్ అయిపోయాయి. ఎవరికైనా చేయాలన్నా ఫోన్పేలు గూగుల్ పే లైఫ్ అయిపోయిందనమాట. సరే వాళ్ళు కష్టంలో ఉన్నారు, మనకున్నంతలో ఆదుకుందాము అని చెప్పేసి. సో ఇలాంటి టైంలో మన మనసు చెప్తుంది కదా కొంతమందిని చూస్తే. సో అలాంటివి నేను చూసినప్పుడు మాత్రం అక్కడ 10 రూపాయలు 20 రూపాయల కోసం పీచు బేరాలు ఆడనమాట, ఇచ్చేస్తాను, కావాలంటే ఎక్స్ట్రా అయినా ఇచ్చొచ్చేస్తాను అనమాట. ఇది నా మెంటాలిటీ. ఇది అందరికీ ఉంటుందని నేను చెప్పను, ఇలా ఉండాలి అని చెప్పను. ఇక్కడ డబ్బు జాగ్రత్త లేదు అనే మాటలు అనుకున్నా నాకు అనవసరం అండి. నా మనసు ఏం చెప్తుందో అది చేస్తూ ఉంటా కొన్ని సందర్భాల్లో. ఇంకా ఆ తర్వాత ఈ కూరగాయల అంతా కూడా మధ్యాహ్నమే వెళ్ళాను అనమాట. ఈవినింగ్ 4 నుంచి మా వాడికి స్విమ్మింగ్ అండ్ బ్యాడ్మింటన్ క్లాసెస్ ఉంటాయి. సో సమ్మర్ క్లాసెస్ ఉంటాయి కదా, రోజు అయితే స్కూల్స్ ట్యూషన్స్తో అవ్వదు. ఈ సమ్మర్లో అయినా ఫిట్నెస్ కోసం అని చెప్పేసి పాపం వాడికి స్విమ్మింగ్ అంటే చాలా ఇష్టం, రోజు తీసుకువెళ్తున్నాను అనమాట. సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చేస్తే 5:30 to 7 badminton class ఉంటుంది, మార్నింగ్ 7 to 8 swimming class అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇంకా స్కూల్కి హాలిడేస్ ఇవ్వలేదు కాబట్టి రెండు ఒకే టైంలో ఈవినింగ్ పెట్టుకుంటున్నాడు. దాన్ని బట్టి మేనేజ్ చేసుకుంటూ తీసుకొని వెళ్ళి తీసుకొస్తున్నాను. మాకు దగ్గరలోనే ఉంటుందన్నమాట ఇది కూడా. అండ్ వచ్చిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ మొత్తం ఎక్కడికక్కడ ఆర్గనైజ్ చేసేసుకుంటున్నా ఇబ్బంది లేకుండా. ఇంకా ఫైనల్గా వచ్చానండి బాల్కనీ దగ్గరికి.
లాస్ట్ బాల్కనీ క్లీనింగ్ అనేది ఎప్పుడైతే చూపించానో అదే లాస్ట్ అండి. మళ్ళీ ఇప్పటి వరకు క్లీన్ చేయడం కుదరలేదు. మీకు తెలుసు కదా, రోజు పరుగులు పెట్టే లైఫ్లు, క్లీనింగ్ల కోసం ఇంట్లో కిచెను ఇవన్నీ ఎప్పటికప్పుడు ఆర్గనైజ్డ్గా పెట్టేసుకుంటాం. కానీ అంటే నా వరకు చెప్తున్నాను, ఏదైనా చెత్త ఇంట్లో ఉందంటే ఫస్ట్ తీసుకొచ్చి దూర్చేది బాల్కనీ దగ్గరే ఉంటుందన్నమాట. అలా ఆ చెత్త మళ్ళా పడేద్దాం మళ్ళా పడేద్దాం, దీని అవసరం ఉంటుందేమో దీని అవసరం ఉంటుందేమో అని అనుకొని చేర్చి పెట్టేది ఎంత ఉంటుందో. నాకు ఇల్లంతా ఒక ఎత్తు అనిపిస్తుంది, బాల్కనీ దగ్గరకు వచ్చేసరికి ఒక నెగిటివ్ ఫీల్ అనమాట. ఎన్నిసార్లు చూసి అబ్బా దీన్ని ఎప్పుడు క్లీన్ చేస్తా ఎప్పుడు క్లీన్ చేస్తా అని నెలలు నెలలు గడిచిపోయాయి. పైగా మాకేమో రోడ్స్ వేయడము, ఆ పక్కన కన్స్ట్రక్షన్ ఒకటి జరగడమా, విపరీతమైన దుమ్ము ధూళి. సరే ఇప్పుడు నేను క్లీన్ చేస్తే మళ్ళీ 2 రోజులకే అంత చెత్త అయిపోతుంది, అది అయిపోనీలే అయిపోయేలా ఉంది ఒక 1 వీక్లో 10 డేస్లో అనుకుంటూ మంత్స్ గడిపేశాను అనమాట. ఇంకా నిన్న సండే రోజున అవన్నీ మార్నింగ్ నుంచి చేసిన పనులన్నీ కంప్లీట్ చేసుకొని, మొబైల్ క్లీనింగ్, పెట్టాల్సిన వీడియోలు ఇవన్నీ కంప్లీట్ చేసుకొని బాల్కనీ దగ్గరికి వచ్చానమాట. ఇక్కడ అక్కర్లేనిదంతా పడేద్దాము, అంతా క్లీన్ చేసి మళ్ళీ క్లాత్ అది కట్టుకుందాము అని. ఈ సైడ్ మీకు కనిపిస్తున్న క్లాత్ ఎందుకు కడతానంటే డైరెక్ట్ ఎండ వచ్చి అక్కడ ఆనియన్స్, పొటాటో, ఉల్లి, ఏమంటారు వెల్లుల్లి, అల్లం ఇలాంటివి, అండ్ కుండలు లాంటివి, ఇయర్ మొత్తం కుండ వాడుకున్న తర్వాత దాచుకునేవి, ఇలాంటివి కొన్ని మనం ఏదైతే రేర్గా వాడతామో ఆ వస్తువులు తెచ్చి ఇక్కడ పెట్టుకుంటూ ఉంటానన్నమాట. సరే డైరెక్ట్గా ఎండ పడటం కావచ్చు, వాటి మీద దుమ్ము ధూళి పడకుండా ఆ క్లాత్ కట్టుకుంటూ ఉంటానన్నమాట. దాన్ని రిమూవ్ చేసి మళ్ళీ కొత్తది కడతాను. ఇదంతా కడిగి కడిగి మనకి వర్షం పడుతూ ఉంటుంది కదండి, మాకి హైదరాబాద్ సీజన్లో, సారీ సమ్మర్ సీజన్లో హైదరాబాద్లో మీరు చూస్తున్నారుగా వార్తల్లో వాటిలో వింటున్నారు, లేదా మీలో హైదరాబాదీస్ ఉంటే మీకు కూడా నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు. ఈవెన్ హైదరాబాదే కాదు, ఇప్పుడు ఆంధ్ర వైపు కూడా క్లైమేట్ ఇలాగే చేంజ్ అయిపోయింది. పొద్దున్నంతా ఎండ దంచి కొడుతూ ఉంటుంది, మధ్యాహ్నం 3 వరకు సడన్గా ఏ మూల నుంచి వస్తాయో లోపల దాక్కున్నట్టుగా బయటకు మబ్బులు వచ్చేస్తూ ఉంటాయి, దమా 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 వర్షం పడిపోతుంది అనమాట. నాకైతే అది అనిపిస్తుంది, ఆరబెట్టుకున్న వడియాలు తడిసిపోవడానికో ఆరబెట్టుకున్న బట్టలు తడవడం కోసమే ఆ వర్షం పడిందేమో అనిపిస్తుందండి. జస్ట్ ఒక 5-10 నిమిషాలు మాత్రమే పడుతుంది, దమా దమా దంచేసి బట్టలన్నీ తడిసిపోతాయి. నాకు ఈ సీజన్ అంతా బట్టల టెన్షనే ఉంటుందన్నమాట. వేసేది 3-4 డేస్కి ఒకసారైనా, వీక్లీ వన్స్ అయినా నేను ఆరబెట్టి ఆఫీస్కి వెళ్ళినప్పుడే పడుతూ ఉంటుంది. అబ్బా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఒక్కోసారి తడిసిపోతూ ఉంటాయి, ఒక్కోసారి రాత్రి పడుకునే ముందర ఆరబెట్టేసుకొని పొద్దున్న ఆఫీస్కి వెళ్ళే ముందర తెచ్చేసుకుంటూ ఉంటా. ఇలా మేనేజ్ చేసుకుంటూ ఉంటా. సమ్టైమ్స్ అలవాటు అయింది కదా కొన్ని ఇయర్స్గా ఎక్స్పీరియన్స్ అనేది. ఈసారి అయితే మరీ డిఫరెంట్గా మారిపోయిందండి వాతావరణం. అదేంటో 3-2 గంటల వరకు విపరీతంగా ఎండ ఉంటుంది, సడన్గా వర్షం పడిపోతుంది, మళ్ళీ రాత్రి అయ్యేసరికి వేడి వచ్చేస్తుంది అనమాట. ఏంటో మన వాతావరణంలో మార్పులు అర్థమే కావట్లేదు. అండ్ కిచెన్ కూడా క్లీనింగ్ చేసుకోవాలి. ఈ వర్షాలు పడినప్పుడు ఇంకా ఆ లోపల దీనికి ఏమంటారు, ఆ సఫికేషన్కి బొద్దింకలు, ఎలకలు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే మాత్రం ఘోరం అండి బాబు. అపార్ట్మెంట్స్లో ఎప్పుడైనా ఒక సెకండ్ థర్డ్ ఫ్లోర్స్లో ఉన్నా పర్వాలేదు, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామంటే ఏదైనా అటాక్ ఫస్ట్ మనకే ఉంటుందన్నమాట. సో ఈ బొద్దింకలు ఇవన్నీ వచ్చేస్తాయి. క్లీనింగ్ అనేది వెరీ మస్ట్. మనం అనుకుంటాం కానీ ఏ సీజన్కి ఆ సీజను మనం ఎప్పటికప్పుడు ఇంటిని నీట్గా పెట్టుకుంటూ ఉండాల్సిందే అండి. నేనైతే ఎక్కువ మీకు లాస్ట్ టైం కూడా చూపించాను, రైనీ సీజన్ అప్పుడే నేను డిఫరెంట్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటానన్నమాట. అందుకే బిఫోర్ దట్టే ఎక్కడికక్కడ అక్కర్లేని చెత్త తీసేసి ఆర్గనైజ్డ్గా ఉండేలాగా చూసుకుంటానన్నమాట. కాస్త ఓపిక తెచ్చుకొని ఒక్కరోజు కష్టపడ్డాం అనుకోండి, నడుము నొప్పి వచ్చినా కాలు నొప్పి వచ్చినా ఓ 2 రోజులు పడుకుంటే తగ్గిపోతుంది, రెస్ట్ మోడ్లోకి ఉన్నాము అంటే కనుక. సో అలా అనుకొని నిన్న సండే రోజు పని పెట్టుకున్నాను అనమాట. బాల్కనీ మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నా. ఇది నేను ఎలా ఉంటానో అలాగే చూపిస్తున్నానండి. వీడియోస్ కోసం నేను ఇంత ఎక్స్ట్రాగా టూ మచ్గా నేను నీట్నెస్గా ఉంటాను అని కానీ, లేకపోతే ఓవర్ ఓసిడీగా నేను చూపించనండి వీడియోస్లో. నేను ఎలా ఉంటానో అదే లైఫ్ స్టైల్ మీకు చూపిస్తున్నాను అనమాట. నాదంతా కూడా కామన్ పీపుల్ అందరు ఎలా ఉంటారో అలాగే ఉంటుంది. హైజీన్గా టూ మచ్ నీట్నెస్గా ఉండి చాలా క్లాసీగా హౌసెస్ ఉంటాయి చూడండి, అలా మాత్రం కాదనమాట. అలా ఎప్పుడైనా ఉండాల్సినటువంటి హౌస్ ఉన్నప్పుడు నేను మళ్ళీ పెయింట్స్ అవి వేసుకున్న తర్వాత న్యూ లుక్ వచ్చినప్పుడు మీకు కనిపిస్తుందేమో. నేను ఆల్రెడీ ఇంట్లోకి దిగి 5 years above అయిపోతుందన్నమాట. ఇప్పటికీ కూడా నాది రెంట్ హౌస్ అయినా కూడా ఎంతలో మెయింటైన్ చేయాలో అంతలో నా వరకు ఇది నా రెంట్ హౌస్, నా ఓన్ హౌస్ కాదు అనుకునేలా ఉండను. ఎప్పటికప్పుడు నా కంఫర్టబుల్ ఎలా ఉందో నా షెడ్యూల్ ప్రకారం, నా లైఫ్ స్టైల్ ప్రకారం, నా ఆఫీస్ టైమింగ్స్ ప్రకారం, ఒక వర్కింగ్ ఉమెన్, ఒక మళ్ళీ యూట్యూబ్ని చేసుకుంటూ ఫ్యామిలీని మెయింటైన్ చేసుకునే ఉమెన్ ఎంతవరకు ఉండగలదో ఆ పరిధిలో నేను మెయింటైన్ చేసుకుంటూ మీకు చూపిస్తున్నాను అనమాట. కాబట్టి ఓవర్ ఓసిడీతో కానీ ఓవర్ హైజీన్తో కానీ నా వీడియోస్ని దయచేసి మీరు అనుకోవద్దు, ఊహించుకోవద్దు. నార్మల్గా అందరు ఉమెన్ లాగే ఉన్నంతలో ఆరోగ్యకరంగా మెయింటైన్ చేస్తూ ఉండేటువంటి ఒక మహిళగా మాత్రమే నా లైఫ్ స్టైల్ని చూస్తూ ఉండండి. సో ఇది సండే రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా జరిగింది. ఇవాళ మార్నింగ్ తీసిన క్లిప్ అనమాట. ఎంత రిఫ్రెషింగ్గా అనిపిస్తుందో బయటికి వెళ్ళంగానే అబ్బా మంచి గాలి పీలుస్తున్నాను అనే ఫీల్ మనం క్లీన్ చేయంగానే వస్తుంది కదా, మన మనస్సు చెప్తుంది కదా ఒక ఆహ్లాదం, అమ్మయ్య ఇప్పుడు దీన్ని బాగా చూడగలుగుతున్నాను అని. నాకు మొక్కలతో నింపేయాలని అనిపిస్తుంది కానీ మెయింటైన్ చేయలేనండి. ఎందుకు మెయింటైన్ చేయకుండా వాటిని తెచ్చి బాధ పెట్టి నేను బాధపడ్డం చెప్పండి. మొక్కలతో నింపేసుకొని బాధపడే కన్నా కూడా ఇలా జస్ట్ చూసుకొని అక్కర్లేనివి పడేసుకొని చూసుకోవడం నాకు ఇష్టం అనమాట. ఇదండి ఈ vlog. నెక్స్ట్ vlog తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే.